ఓకే అండి చాలా హెల్ప్ అయింది థ్యాంక్ యూ అండి మా హస్బెండ్ హాయ్ హాయ్ అండి చాలా థ్యాంక్స్ అండి సరే అండి బాయ్ బాయ్ ఎవరు అమ్మాయి నీకు లిఫ్ట్ ఇచ్చింది కదా ఎవరు తను ఏమైంది ఏదైనా డీటెయిల్స్ చెప్పిందా పేరు ఎక్కడి నుంచి వచ్చింది ఎక్కడికి వెళ్తుంది ఏమన్నా ఏం లేదండి నేను క్యాబ్ కోసం వెయిట్ చేస్తుంటే లిఫ్ట్ ఇచ్చింది ఏ ఏమైనా ప్రాబ్లమా అలా వెళ్ళారు ఎందుకంత టెన్షన్ పడుతున్నారు లేదు सर विच कार व्युड यू लाईक टू सी शुअर सर सर सो दिस इज आयू मर्सरीज बॅन सी क्लास विच गिव्ह यू ग्रेट कंफर्ट विथ ग्रेट फीचर्स अँड ऑल्सो इन दिस सेगमेंट विथ ग्रेट मैलेज टू अँड ओवर दॅट द कार ऑल्सो गिव्ह युअर ग्रेट इंटिरियर्स विथ ग्रेट लग्झरी इफ यू फील यू कॅन जस्ट चेक द कार इन सैड ऑल्सो सर वाशरूमे ना सर సరేనండి నేను బయలుదేరతాను మనం చేయగలిగింది ఏమీ లేదు బహుశా మంచి వాళ్ళనే దేవుడు త్వరగా తీసుకెళ్తాడు అనుకుంటా మీరేమనుకుని ఉంచండి సరేనండి వెళ్ళొస్తాను వెళ్ళొస్తానమ్మా సార్ ఏంటి ఇలా వచ్చారు ఎస్ఐ గారిని కలవాలండి విషయం అంటే చెప్పండి కంప్లైంట్ ఇవ్వాలి నాకు చెప్పండి సార్ పర్వాలేదు లేదు సార్ నేను ఎస్ఐ గారితోనే మాట్లాడాలి సార్ కొంచెం బిజీగా ఉన్నారు మీరు కూర్చోండి ఓకే సార్ ఏంటి సార్ యానివర్సరీనా ఫుడ్ తెప్పించారు అదేం లేదు రామచంద్ర తను లంచ్కి రమ్మనింది సరే ఆన్ వందవే ఉన్నాను కదా లంచ్ టైం అయింది కదా అని సరదాగా వచ్చాను అంతే ఓకే సార్ చాలా లేట్ అయింది కదా ఫుడ్ పెట్టేసి లీలా ఓకే మ్యామ్ ఓకే సార్ క్యారీ ఆన్ చాలా ఆకలిస్తుంది ఎక్కడికి వెళ్తున్నారు కూర్చోండి మీరు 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 కమ్ కమ్ జాయిన్ అస్ జాయిన్ మేడం మీరు పర్లేదు జాయిన్ అస్ ఓకే మేడం నిన్న అమృతవాళ్ళ ఇంటికి వెళ్ళావంట అంటే అది దారిలో వెళ్తుంటే ఎందుకు అలా కలవాలి చూడాలి అనిపించింది సో నన్ను పిలిచుంటే నేను కూడా వచ్చేదాన్ని కదా అదే చెప్పాను కదా అనుకోకుండా వెళ్ళాను అని సో ఎలా ఉన్నారు ఎలా ఎలా ఉంటారు కూతురు కదా ఇన్ ఫ్యాక్ట్ కన్నా ఎక్కువ చాలా డిప్రెస్డ్గా ఉన్నారు అవును ఆ యాక్సిడెంట్ యాక్సిడెంట్ గురించి ఏమైనా తెలిసిందా ఎవరు చేశారు ఏంటి అని ఎక్కడికి వెళ్తారు దొరుకుతారు యూజువలీ సీసీటీవీ కెమెరా ఫుటేజ్ అది ఉంటుంది కదా ఆ స్పాట్లో సీసీటీవీ కెమెరాస్ లేవు సో యాక్సిడెంట్ ఎలా జరిగిందో తెలియట్లేదు అంటే కేసు క్లోజ్ అయినట్టేనా ఏం రామచంద్ర కేస్ క్లోజ్ అయినా అంటే అంటే క్లోజ్ కోసం చూస్తున్నాం మేడం ఎంత ఆకలి మీద ఉన్నారు లీలా ఇంకొంచెం పెట్టు వద్దు మేడం వద్దు వద్దు చాలు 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 పోస్ట్మార్టంలు ఏమన్నా తెలిసిందా లేదు ఏం తెలియట్లేదు ఓకే బాబాయ్ మీరు రండి చాలా చాలాసేపు నుంచి ఉన్నాడు ఏంటి పర్సనల్ అంట సార్ ఎస్ఏ గారితోనే మాట్లాడతారంట సరే చూసుకో ఓకే సార్ నేను చూసుకుంటా మేడం మేడం నా మొబైల్ రింగ్ అవుతున్నట్టుంది నేను తీసుకొస్తా ఫోన్ చేస్తున్నారు ఆగండి కూర్చోండి ఏ లీలా వెళ్ళి సార్ మొబైల్ తీసుకురా వరుణ్ ఈ వాటర్ బాటిల్ మనదేనా మనం గోవా వెళ్ళినప్పుడు నువ్వు అనుకుంటా అవును ఇది ఇక్కడికి ఎలా వచ్చింది అమృత చనిపోయిన స్పాట్లో ఇది దొరికింది అదే ఆ ముందు రోజు నేనే ఇచ్చా తనకి వాకింగ్కి వెళ్తుంటే దాహం వేస్తే యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి ఎస్ ఎస్ నేనే ఇచ్చా వన్ సెట్ హలో గోవర్ధన్ గారు యా అదే మీటింగ్ ఉందన్నారు కదా సో సారీ ఐ ఐ టోటలీ ఫగోట్ అబౌట్ ద మీటింగ్ అండి నేను వచ్చేస్తున్నాను ఇప్పుడు ఐల్ కమ్ రైట్ నా నో ప్రాబ్లమ్ ఎట్ ఆల్ యా దేర్ అండి గైస్ అర్జెంట్ మీటింగ్ ఒకటి ఉంది యూ గైస్ క్యారీ ఆన్ ఓకే గ్లాస్ నేను చూసుకుంటా సార్ సార్ వినిపిస్తుందా సార్ అర్థం డీటెయిల్స్ ఇచ్చాను కానీ ఇంకా ఫైల్ మూవ్ అవ్వలేదు సార్ ఓకే నేను క్లియర్ చేస్తాను సార్ ఎవరమ్మా నువ్వు ఏం కావాలి ఏమైంది మేడం ఎవరైతే నువ్వు ఏమయ్యా ఏం కావాలి ఎస్ఐ గారిని కలవటంకి వచ్చానండి ఏంటి విషయం చెప్పవయ్యా ఏసీబీ గారు అడుగుతున్నారు కదా మేడం మీతో రెండు నిమిషాలు మాట్లాడచ్చా హా సార్ ఇప్పుడు కావాలా సార్ ఇప్పుడు పంపిస్తాను సార్ ఇమ్మీడియట్గా పంపిస్తాను మేడం రమ్మన్నారంట యా కమ్ ఇన్ కూర్చోండి చెప్పండి ఏంటి విషయం నా పేరు సూర్య మేడం రేడియో మిర్చిలో ఆర్జే కవర్ చేస్తుంటాను ఓకే సూర్య టెల్ మీ నిన్ను నా మీద ఎవరు అటాచ్ చేశారు మేడం అటాకా ఎవరు చేశారు డో వరీ యూ కెన్ టెల్ మీ మొన్న నవంబర్ ఫిఫ్టీన్త్న షామీర్ పెట్రోడ్లో అమృత అని ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయిందని న్యూస్ వచ్చింది కదా మేడం అవును అది అది యాక్సిడెంట్ కాదు మేడం మర్డర్ మర్డరా అవును మేడం ఎలా చెప్తున్నారు నేను చూశాను మేడం ఒక అతను అమ్మాయిని లారీ కింద దూసేయటం నేను చూశాను మేడం సార్ నువ్వా ఇందాక నాకోసం ఒకటి వచ్చాడు కదా వాడక్కడ వాడే సార్ ఇప్పుడే మేడం మిలిస్తే లోపలికి వెళ్ళాడు సార్ సో మీకు ఫేస్ ప్లాన్నెస్ ఉంది మనుషుల్ని గుర్తుపట్టారు కాబట్టి స్టేషన్ రాకుండా ఫోన్ చేసి చెప్పారు అంతేనా మేడం వాడు తూసేసి ఏం చేశాడు పారిపోయాడా లేదు మేడం తూసేసి మేడం అక్కడ ఒక కారు వచ్చి ఆగింది మేడం ఆ కారు కిలోపీయడు వెయిట్ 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 అంటే ఇది ఒక్కరు చేయలేదన్నమాట ఇందులో ఇద్దరు ఇన్వాల్వ్ అయ్యి యాక్సిడెంట్లా ప్లాన్ చేసి చంపేశారు సరే వెళ్ళిపోయారు మీకు చెప్దామని నువ్వు బయట వెయిట్ చేయి నేను తర్వాత పిలుస్తా ఇంకేమైనా గుర్తుందా తను ఎలా ఉంటాడని ఫేస్ గుర్తుండదు సరే కార్ నెంబర్ కానీ లారీ నెంబర్ కానీ ఏదన్నా ఎనీథింగ్ లేదు మేడం నాకు టెన్స్ నుంచి అక్కడి నుంచి పారిపోయాను మేడం సరే నో ప్రాబ్లం ఐ విల్ టేక్ కేర్ ఆఫ్ ఇట్ డోంట్ వరీ ఓకే మేడం నేను నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే నా మీద ఎవరైనా అటాక్ చేస్తారో భయం వేస్తుంది మేడం దిస్ ఇస్ మై కార్ యూ కెన్ కాల్ మీ ఎన్ టైమ్ ఏదైనా క్లూ దొరికినా ప్రాబ్లం వచ్చినా కాల్ చేయండి థ్యాంక్ యూ మేడం